మట్టి మాఫియా రెచ్చిపోతోంది. అభివృద్ధి పనుల పేరుతో మట్టిని యథేచ్ఛంగా తరలిస్తోంది. అధిక ధరలతో ప్రజలను పిప్పి చేస్తోంది. ఇంతకీ ఎక్కడా ఏంటి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడండి.
ఎందుకు అంటారా? అయితే దీని వెనుక ఆ మట్టి మాఫియాకు ఆ రెండు డిపార్ట్మెంట్స్ అధికారులకు మధ్య ఆర్థిక లావాదేవీలు అయినా జరిగి ఉండాలి, లేదంటే రాజకీయ ఒత్తిడితో చూసి చూడనట్లయినా ఉండాలి. ఈ రెండు కారణాల్లో ఏదో ఒక కారణమైతే ఖచ్చితంగా ఉంటుంది. కొండలను పిండి చేసే వారి సంఖ్య 9 మంది అని, వారందరూ అధికార పార్టీ నేతలే అన్న చర్చ వేంపల్లిలో జోరుగా సాగుతోంది. మట్టితో వ్యాపారం చేసే వారందరూ తమకేం సంబంధం లేనట్లు వ్యవహరిస్తూ ఈ తతంగాన్ని అంతా ఒక మహిళా నేతపై నెట్టేసి అధికారులను, మీడియాను బెదిరిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. మట్టి వ్యాపారం చేసే వారిలో ఆ మహిళా నేతతో పాటు ఒక ప్రభుత్వ ఉద్యోగి మరియు కొందరు వైకాపా నేతలు ఉన్నారని ఆ పార్టీ వర్గాలే చెవులు కోసుకుంటున్నాయి. ఈ మట్టి మాఫియా ప్రభుత్వ పనుల పేరుతో కొండలను పిండి చేస్తున్నారు. అధికారులు కూడా చూసి చూడనట్లు ఉన్నారు. 600 రూపాయల వరకు వేంపల్లి టౌన్లోనే విక్రయిస్తూ లక్షలాది రూపాయలు సంపాదిస్తున్నారు. ముష్టిని వెదజల్లుతూ తమ పనిని యథేచ్ఛంగా కొనసాగిస్తున్నారు. వీరి వ్యవహారం వల్ల అధికార ధరలకు మట్టి విక్రయాల వల్ల ముఖ్యమంత్రి గారికి, ఆ పార్టీ నేతలకు చెడ్డ పేరు వస్తోంది. ఇప్పటికైనా మట్టి మాఫియా ఆగడాలను కట్టడి చేయాలని ప్రజలు కోరుతున్నారు.